Hello hi guys, నేను మీ దివాకర్. ఈరోజు వీడియో వచ్చేసి ట్రైబల్ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఇలా వే ఉంటుంది. మాకు వే మధ్యలో మినీ వాటర్ ఫాల్స్ కూడా కనిపించింది. ఇలా వాటర్ చాలా క్లీన్గా ఉన్నాయి, చూడండి మీరే. ఇంకా దగ్గరలో కొటియా విలేజ్ రోడ్ కనిపిస్తుంది. ఇలా ముందుకు వెళ్తూ ఉంటే మినీ వాటర్ ఫాల్ కూడా కనిపించింది. వాళ్ళు ఫార్మింగ్ కూడా చేస్తున్నారు. ఇంకా విలేజ్ రోడ్డు వచ్చేసింది గాయస్. మనం విలేజ్ దగ్గరలో ఉన్నాం. విలేజ్ పైనుంచి వ్యూ ఎలా ఉంటుంది. ఈ విలేజ్కి రావడానికి జీపుల పైన ఆధారం గాయస్. మీరు చూడొచ్చు, వాళ్ళు అక్కడ మొక్కజొన్నను కూడా అమ్మడానికి సిద్ధం చేస్తున్నారు. వాళ్ళు ఉండే హౌసెస్ ఇలా ఉంటాయి. ఇంకా వాళ్ళు కుక్ చేసుకునే ఏరియా వచ్చేసి ఇలా ఉంటుంది. వాళ్ళ చిల్డ్రన్స్ చూడండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి ఇలా ఉంటుంది. స్కూల్స్ ఇలా ఉంటాయి. ఇంకా మేము వచ్చేసి వాళ్ళ జీవన విధానం వాటి గురించి మేము తెలుసుకుంటున్నాం. అక్కడ వచ్చేసి మొక్కజొన్న, ఇతర ధాన్యాలు అమ్మడానికి తయారు చేస్తున్నారు. అక్కడ చూడండి, ఎక్కువ ఏజ్ ఉండే బామ్మ ఎంత కష్టపడుతుందో చూడండి. అంత వయసులో కూడా కష్టపడుతున్నారు గాయస్. మనం కూడా మన జీవితంలో కష్టపడాలి, పైకి రావాలి గాయస్. చూడండి, ఇంకా వీటిని మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇంకా ఇవి కూడా ఉన్నాయి చూడండి, ఇలా ఉంది గాయస్. ఇంకా మాకు అక్కడ ఒక అతను ఇలా మాతో ఫన్నీగా మాట్లాడాడు చూడండి. చాలా దూరం అని చెప్తున్నాడు మా విలేజ్ వచ్చేసి. ఇలా జరిగింది గాయస్. తర్వాత మేము ఆ విలేజ్ పైకి ఇలా వే ఉంటుంది, ఆ వే పైకి వెళ్ళాము. వెళ్ళిన నుంచి ఇలా ఇక్కడ చూడండి, ఇది మినీ అంగన్వాడీ అంట, ఇలా ఉంటుంది ఒడియాలో. ఇంకా అక్కడ కటింగ్ చేసుకుంటున్నారు చూసారా. ఇంకా అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అక్కడ ఉండే యూత్ వాలీబాల్ ఆడుతున్నారు. వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు, చూడొచ్చు మీరు. ఇంకా ఈరోజు సండే కాదా, చర్చి కూడా జరుగుతుంది అక్కడ. ఇంకా వాళ్ళు తాగే వాటర్ ఇలా ఉంటుంది. ఇంకా మేము విలేజ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసేసాం. ఆ విలేజ్ నుంచి కొండ చాలా పెద్దగా కనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి చాలా లోయ కూడా ఉంది కింద వైపు చూడండి, చాలా పైకి ఉంది విలేజ్ మాత్రం. ఇంకా పోడు వ్యవసాయం కూడా జరుగుతుంది. ఇంకా అక్కడ రైస్ కూడా పండిస్తున్నారు. ఇవి వచ్చేసి సజ్జలు గాయస్, చూడండి ఇలా ఉంటుంది. ఫార్మింగ్ చేస్తున్నారు ఇక్కడ కూడా.
చాలా రకాలు పండిస్తున్నారు. అక్కడ మేము చాలా చూసాం కూడా.
ఇంకా మేము తిరుగు ప్రయాణం అయ్యాం. చూడండి, చాలా లోయగా ఉంటుంది. రోడ్లు కూడా చాలా భయంగా ఉంటుంది. రోడ్డు పై నుంచి ఆ వ్యూ చూడండి, కొండలు చాలా అందంగా ఉన్నాయి. మాకైతే మస్తు ఎంజాయ్ చేసాం గాయ్స్. చూడండి, ఇలా ఉంటుంది. ఇంకా కింద కూడా మొక్కజొన్న హార్వెస్ట్కి ఇంకా రాలేదు, తయారు చేస్తారు. ఇంకా కిందకు వచ్చేసాం గాయ్స్. ఇక్కడ కూడా రైస్ పండిస్తున్నారు. అంతే గాయ్స్, ఈరోజు వీడియో వచ్చేసి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.